Jagan Anna, I call him. So Jagan Anna, my hearty, hearty wishes, my sincere wishes.
ప్రయత్నిస్తూ మరణిస్తే అది విజయం, ప్రయత్నం విరమిస్తే అది మరణం. అది తెలుసుకున్నటువంటి ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
Oh, Jagan.
So இவர் தான் வந்து இங்க தமிழ்நாட்டுல எப்படி இருக்க பொலிட்டிக்கல் பாகுபலியா பாத்துட்டு இருக்காங்க.
I think he's going to do very good. He's young C M. Andhra Pradesh might be very beautiful.
Politics ఏమి పక్కన పెట్టేస్తాను, నేను నిన్న కలిసాను, నాన్నగారు చాలా క్లోజ్ ఆయనతో. So I think they're amazing personalities.
ఎప్పుడు ఎక్కడ కలిసినా బాగా పలకరిస్తాడు, అనుకున్న పని చేస్తాడు. ఎవరికన్నా మాట ఇస్తే ఆ మాట తప్పడు అసలు.
మీరా నేనా చూసుకుందాం పదా అని ఢిల్లీని ఢీ కొట్టుకొని వాళ్ళని ఛాలెంజ్ చేసి, ఢిల్లీని ఛాలెంజ్ చేసి గట్స్ అండ్ రిజాల్వ్.
ఎన్ని కష్టాలు, ఎన్నేళ్ళు, పదేళ్ల స్ట్రగుల్ తర్వాత నాకు తెలిసి ఎన్నిసార్లు ఏడ్చి ఉంటాడో పాపం ఆయన నిజంగా. And hats off to Y S Jagan garu.
Is real hero. Really hats off Jaganmohan Reddy garu. You are a tiger.
Jagan విజయం ఒక పెదరాయుడు.
ఇంకా.